నమస్తే, నేను doctor Jayaram Reddy, homeo deaddiction therapist and tobacco controller. ఈ చలికాలంలో ఆల్కహాల్ సేల్స్ పెరుగుతున్నాయి. ప్రస్తుతం అమ్మకాలను బట్టి చూస్తే మనకు తెలుస్తుంది. మరి ముఖ్యంగా బ్రాంది తాగే వాళ్ళు ఎక్కువగా ఈ చలికాలంలో బ్రాంది ఎక్కువగా తాగుతున్నట్టు సేల్స్. మామూలుగా ఆల్కహాల్ తాగే వాళ్ళు కూడా ఎక్కువగా బ్రాంది కొంటున్నారు, బ్రాంది తాగుతున్నారని మనకు సేల్స్ని బట్టి తెలుస్తుంది. బ్రాంది తాగడం వల్ల ఏంటంటే వీళ్ళు శరీరంలో వేడి వేడి పెరుగుతుంది. సో చలికాలం బాగా హాయిగా ఉంటుందని బ్రాంది సెలెక్షన్ చేసుకుంటారు చాలామంది. కానీ ఆ బ్రాంది వల్లనే ఇలా జరుగుతుందా, ఏ ఆల్కహాల్ వల్లనే జరుగుతుందా అంటే ఏ ఆల్కహాల్ అయినా సరే శరీరంలోకి వెళ్ళినప్పుడు, మన బ్లడ్లో కలిసినప్పుడు రక్త రక్తనాళాలు కాస్త విస్తరించడం వల్ల బ్లడ్ ఫ్లో ఫ్రీగా సాఫీగా జరగడం వల్ల మన అలా వేడిగా ఫీలింగ్స్ జరుగుతాయి. కానీ వాస్తవానికి ఏం జరుగుతుందంటే శరీరము లోపల ఉన్న వేడి బయటికి వెళ్ళిపోతుంది చర్మం ద్వారా. అప్పుడు మనకు వేడిగా వార్మ్ ఫీలింగ్ హాయిగా ఉన్నట్లు అనిపిస్తుంది. ఇది మాత్రమే ఇక్కడ మెడికల్గా చూస్తే. కాబట్టి ఏ ఆల్కహాల్ అయినా సరే ఈ విధంగా మనకు అనిపిస్తుంది. కాబట్టి బ్రాందీ అయినా విస్కీ అయినా రమ్ అయినా ఏదైనా సరే ఆల్కహాల్ తీసుకోవడం వల్ల ఇలా అనిపిస్తుంది. అందుకోసమని మీరు ఆల్కహాల్ ఎక్కువ చలికాలం అని చలికి తట్టుకోవడానికి ఆల్కహాల్ తాగొద్దండి. సో ఆల్కహాల్ తాగే మిత్రులు నైంటీ ఎంఎల్ ఆల్కహాల్ రెగ్యులర్ తాగే వాళ్ళైతే నైంటీ ఎంఎల్ ఆల్కహాల్ కంటే ఎక్కువ తాగకపోవడం చాలా మంచిది. మీరు ఎక్కువ ఆల్కహాల్ తీసుకోకున్నప్పుడు ఈ వేడి అటుపోయి బాడీ చల్లగా కూల్ అయిపోయి ప్రమాదకర పరిస్థితుల్లోకి వెళ్ళే అవకాశాలు కూడా లేకపోలేదు. కాబట్టి మీరు ఆల్కహాల్ లాంటి మత్తు పదార్థాలకు అలవాటు పడొద్దని, అలవాటు పడినట్టయితే ఏ స్టేజ్లో ఉన్నా మీరు వదిలిపెట్టండి. వదిలిపెట్టడానికి మీకు కష్టమైనప్పుడు మా clinic Hyderabad R T C cross road Bawarchi hotel దగ్గర మీరు counselling and homeo deaddiction treatment ద్వారా ఆల్కహాల్ లాంటి మత్తు పదార్థాలు దూరం చేసుకోవచ్చు. సో మీరు ఈ మత్తు పదార్థాలు దూరం చేసుకొని మీ ఫ్యామిలీతో హ్యాపీగా ఆనందంగా ఉండాలని నేను ఆశిస్తాను. నేను doctor Y Jayarama Reddy, Hyderabad R T C cross road Bawarchi hotel దగ్గర నుంచి మా క్లినిక్ నుంచి మాట్లాడుతున్నాను. ఈ channel doctor Y J R deaddiction అంటే ఛానల్, యూట్యూబ్ ఛానల్ కూడా ఈ ఓన్లీ డిఅడిక్షన్ కోసం వీటి సలహాలను ఇవ్వడానికి ఏర్పాటు చేసిన ఛానల్ కాబట్టి please subscribe my channel. Thank you very much.